కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది, వాళ్ళు పాటించాల్సిన పరిహారాల గురించి కూడా చెప్తారా?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. పూర్వార్ధంలో ఏకాదశంలో దేవగురువైన బృహస్పతి, అలాగే తృతీయంలో పూర్వార్ధంలో కేతుగ్రహం. ఈ రెండు గ్రహాలను అనుసరించి మనం శుభాలను పొందాలి. కర్కాటక రాశి వారికి 50% అనుకూలంగా ఉందమ్మా. దేవగురువైన బృహస్పతి ఏకాదశంలో శుభ ఫలితాలను ఇస్తున్నారు పూర్వార్ధంలో. అలాగే కేతువు పూర్వార్ధంలో తృతీయ స్థానంలో శుభాలు ఇస్తున్నారు. 50% అనుకూలంగా ఉంది. పూర్వార్ధంలో గురువు ఏకాదశంలో ఉన్నప్పుడు సంతానాభివృద్ధి, నూతన కృషి లాభాలు మరియు గౌరవం లభిస్తుంది. దేవగురువైనటువంటి బృహస్పతి ద్వాదశంలో ఉన్నప్పుడు ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి, ఆస్తుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. జన్మస్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఖర్చులు పెరగకుండా, శత్రుత్వం లేకుండా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. శని అష్టమ స్థానంలో ఉన్నప్పుడు అనేక విధాలుగా ఇబ్బందులు ఉంటాయి. మంచి చేయబోతే చెడు ఎదురవుతుంది. సంతాన సంబంధమైన, పశు సంబంధమైన, మిత్ర సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. అనారోగ్యం కలుగుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ధన సంబంధమైన విషయాల్లో శ్రద్ధ వహించాలి. పితృ సమానులకు కష్టాలు కలగకుండా చూసుకోవాలి. అలాగే ఇక రాహు ఫలితాన్ని చూసినట్లయితే నవమ స్థానంలో రాహు అనుకూలించట్లేదు, అష్టమ స్థానంలో అనుకూలించట్లేదు, చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. రాహు ధ్యానం చేసుకోవడం మంచిది. కేతువు తృతీయంలో ఉన్నప్పుడు సౌఖ్యం పెరుగుతుంది, మంచి జరుగుతుంది, కార్యసిద్ధి ఉంటుంది. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధన నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ చెప్పిన విషయాలను చూసుకుంటూ మనకు లభిస్తున్న 50% గ్రహ బలాన్ని ఆధారం చేసుకొని జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలి. 7 అంశాలను చూసినట్లయితే విద్య విషయంలో శ్రద్ధతో చదువులో విద్యలు సాధిస్తారు. శ్రద్ధగా చదువుకోవాలి. ఉత్తరార్ధంలో బాగా శ్రమించడం మంచిది. వృత్తి స్థిరమైన వృత్తి ఉంటుంది. అలాగే అభివృద్ధి బాగుంటుంది. ఉత్తరార్ధంలో ఏకాగ్రతను పెంచాలి. ఉద్యోగ ఫలాలను చూసినట్లయితే కొత్త అవకాశాలు, పదోన్నతులు ఉంటాయి. పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార పరంగా చూసినప్పుడు వ్యాపారంలో స్నేహితుల సహాయంతో మేలు జరుగుతుంది. అలాగే ఇతరులపై ఆధారపడకుండా జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక ధన విషయాన్ని చూసినట్లయితే ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఆర్థిక నియంత్రణ అవసరం. అదృష్టం, ప్రయాణాలు అదృష్టాన్ని ఇస్తాయి. పూర్వార్ధంలో అభీష్ట సిద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక కార్యసిద్ధిని పరిశీలన చేసినట్లయితే కర్కాటక రాశి వారికి కార్యసిద్ధి బ్రహ్మాండంగా ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో మనస్సు పెట్టి పనిచేసినట్లయితే వారు పూర్వార్ధంలో సంపూర్ణమైన బలాలని పొందుతారు. ఈ విధంగా కర్కాటక రాశి వారికి గురుగ్రహము, కేతుగ్రహము సహకరిస్తోంది. శనిగ్రహము, రాహుగ్రహము అనుకూలించట్లేదు. కాబట్టి ఈ రెండు గ్రహాలకి ధ్యానము చేసుకోవటం చాలా మంచిది.